बोलो भारत माता की జై కేపీఎల్.
అరే మేము రా భయ్, నువ్వు ఆడు ఎటు బాయ్ బాలయ్య ఏమైరా?
Congrats, all the best. All the best. All the best. All the best, all the best. All the best. All the best. Raju, all the best, all the best beta. Omar, all the best. ఈరోజు ఎడపల్లి మండలం కుర్నాపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కుర్నాపల్లి గ్రామంలోని మా విలేజ్ పక్క విలేజ్లో గ్రౌండ్ ఉండడం జరిగింది. అక్కడ క్రికెట్ టోర్నమెంటు కుర్నాపల్లి గ్రామం గ్రామంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది సంక్రాంతి పండుగ సందర్భంలో భాగంగా. ఇది యువతకు యువత అందరూ కూడా ఇందులో పాల్గొని క్రికెట్ ఆడి అందరూ కూడా ఉత్సాహంగా ఉండాలని, ఇది ముఖ్యంగా ఎందుకనంటే యువత యువతని ప్రోత్సహించడం కోసము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. క్రికెట్ అనేది పెట్టడం జరిగింది. ఇదే కాదు, ఫ్యూచర్లో మున్ముందు కూడా యువత పెద్ద ఎత్తున అన్ని కబడ్డీ కానీ వాలీబాలే కానీ ఇంకా ఏమైనా స్పోర్ట్స్కు ఇంపార్టెంట్ ఇచ్చి, ఆటకు ఇంపార్టెంట్ ఇచ్చి, క్రీడలకు ఇంపార్టెంట్ ఇచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎక్కడ కూడా యువత వేరే చెడుదారిన పోవద్దనే ఆలోచనతోటి పెద్ద ఎత్తున ఇంకా ఫ్యూచర్లో కూడా మొత్తం మీద ఫ్యూచర్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడా పెట్టాలనే ఆలోచన ఉంది. ఇవాళ కుర్నాపల్లి గ్రామమే కాదు, రాను రాను ఫ్యూచర్లో మండల స్థాయి కానీ జిల్లా స్థాయికి పెట్టే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే యువత అంతా కూడా ఆటల క్రీడని క్రీడని ప్రోత్సహిస్తే ఫ్యూచర్లో క్రీడా క్రీడా రంగంలో కానీ అదేవిధంగా ఇంకా వేరే రకంగానే కానీ ముందుకెళ్తారని ఈ సందర్భంగా డ్రగ్స్కే కానీ ఇంకా వేరే చెడు వ్యసనాలకు చెడు వ్యసనాలకు పోకుండా ఉండడం కోసము ఇలాంటి క్రీడలు ఇంకా ఎన్నో నిర్వహించ నిర్వహించడం జరుగుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఈ సందర్భంగా మా కుర్నాపల్లి గ్రామంలో మరొకసారి అందరూ కుర్నాపల్లి గ్రామస్తులకు ఇవాళ ఒక్కరోజు ఈ పోటీ కుర్నాపల్లి గ్రామస్తులకే నిర్వహించడం జరిగింది. ఫ్యూచర్లో ఇంకా మండల స్థాయి కానీ జిల్లా స్థాయిలో కానీ నిర్వహించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాం. రోజు నిర్వహించే క్రికెట్ కార్యక్రమంలో ఆరు టీములు కుర్నాపల్లి గ్రామం నుంచి ఆరు టీములు పాల్గొనడం జరిగింది. ఆరు టీములకు కూడా ఈ రోజు రేపు రెండు రోజులు, శనివారము ఆదివారము రెండు రోజులు నిర్వహించడం జరుగుతుంది. రేపు సెమీఫైనల్ ఫైనల్ ఉంటుంది. దానికి గాను ప్రైజు పన్నెండు వేల పన్నెండు వేల రెండు వందల పన్నెండు ఇరవై రెండు రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అదే ఆరు వేల ఆరు వందల అరవై ఆరు రూపాయలు సెకండ్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the match కానీ మ్యాన్ ఆఫ్ the series కానీ అవిటి కూడా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉన్నది. ఎందుకంటే యువతని ప్రోత్సహించడం కోసమే, ఇది వేరే రకంగా ఆలోచించకూడదు, యువతని ప్రోత్సహించడం కోసమే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందు ఇందుకు సంబంధించి అందరూ కూడా మా గ్రామ యువకులు అందరూ కూడా పాల్గొని, అలాగే పెద్దలు యువకులు అందరూ పాల్గొని ఈ విజయ విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాము. అదే అదే విధంగా అందరికీ కూడా మా గ్రామస్తులకు మరియు మీడియా మిత్రులకు అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.